ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వఫాల్గుణ్యం తులసీ కార్ణోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. ప్రియ భగవద్బంధులారా, తిరుప్పావై గురించి అనుసంధానం చేసుకుంటున్నాం. వైభవం. విష్ణుచిత్తుడు అనే పేరు గల పెరియాళ్వారు విష్ణు భక్తుడు తిరుప్పల్లాన్ మంగళ భగవద్మంగళ శాస్త్రం తమిళంలో రచించారు. అతనికి తులసీవనంలో లభించిన ఆడపిల్ల చిన్నపిల్లని భగవంతుని భోగ్యమని ఇంకొక పూలదండ దొరికిందన్న సంతోషంతో ఆమెకి కోవై పూలదండాన్ని నామకరణం చేశారు. ఆమెకి గోదా అనే పేరు వచ్చింది. ఆమె తండ్రితో పాటే మాలలు కట్టి వాటిని తాను ముందు జడలో తురుముకుని ఆ తర్వాత స్వామికి ఇచ్చేది. తండ్రి గోదాదేవిని కోపడితే ఆ శ్రీమన్నారాయణ విష్ణు చిత్తుని ఆమె ధరించిన మాలని నాకు ఇష్టమని కల్లో కనిపించి చెప్పాడు. అందుచేతనే గోదాదేవిని ఆముక్త మాల్యద అలంకరించుకున్న పూమాలగా ఇచ్చేదిగా పిలుస్తారు. తమిళంలో షుడికొడిత్ నాచ్యార్ అని అంటారు. ఆండాలనగా రక్షకరాలు. ఆమె తిరుప్పావై ప్రబంధను ముప్పై పాసురములుగా పాడి శ్రీవ్రతమును ఆచరించి మనకు దారి చూపింది. తిరుప్పావై అంటే శ్రీవ్రతం, శ్రీ అంటే సంపద, అన్ని సంపదలను ఇచ్చేది శ్రీనామలోక శ్రీణం. దీన్ని ధనుర్మాస వ్రతం అని అంటారు. అనాది అయిన అధ్యానము చే నిద్రిస్తున్న వారిని మేల్కొని మేల్కొలిపి దైవాన్ని పొందటానికి అందరికీ అర్హత యోగ్యత ఉందని తెలిపిన ప్రేమమూర్తి ఆండాళ్ తల్లి. వేద వేదాంగములు పురాణ ఇతిహాసముల సారముగా తిరుప్పావైని అందించిన శ్రీ మహాలక్ష్మి స్వరూపురాలు ఆండాళ్. ధనుర్మాసం సూర్యగతిని బట్టి ఏర్పడుతుంది. డిసెంబర్ మధ్యలో సూర్యునికి ధనురాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మధ్యలో మకర రాశిలో ప్రవేశించేవారు ధనుర్మాసం అని అంటారు. అదేవిధంగా తమిళనాడు మృగశిర నక్షత్రంలో పౌర్ణమి కలిసిన రోజును మార్గశీర్షం అని అంటారు. తమిళులకు మార్గశీర్ష మాసమైన తెలుగువారికి మార్గశిర మధ్యము నుండి పుష్యమాసం మధ్యం వరకు ధనుర్మాసం క్రింద లెక్క. ఆండాళ్ తల్లి పాసురాలు తమిళంలో రచించడం వల్ల తమిళ లెక్కల ప్రకారం ధనుర్మాసం అంతా మార్గశీర్ష మాసమే. మార్గశీర్ష పున్నమి నుండి పుష్యమ పున్నమి వరకు శ్రీ వ్రతమాసం. తొలి పున్నమికి నాటి చంద్రుడు నిండుగా ఉంటాడు. మలి పున్నమి నాటికి చంద్రుడు నిండుగా ఉంటాడు. ఈ మధ్యలో చంద్రుని కళలు తగ్గి పెరగటమే మన జీవితం. ధనుర్మాస కాలంలో సూర్యుడికి భూమికి మధ్య ఉన్న దూరం మామూలు కన్నా అధికంగా ఉంటుంది. అందుచేత రాత్రి సమయం ఎక్కువ, పగలు తక్కువ. రాత్రి ఆహార సమయానికి పగలు ఆహార సమయానికి దూరమై ఎక్కువై నిద్రమత్తు పెరిగి సోమరితనం పెరిగే అవకాశం ఎక్కువ. సూర్యోదయానికి ముందే సమయాన్ని బ్రహ్మీ ముహూర్తం అని అంటారు. అప్పుడు మనసు ప్రశాంతంగా ఏ కోరికలు లేకుండా ఉండి జ్ఞానమునకు పూజకు చాలా అనుకూలంగా ఉంటుంది. అందుచేతనే ధనుర్మాసంలో బ్రహ్మీ ముహూర్తంలో ఈ శ్రీవ్రతమును శ్రీకృష్ణుని ప్రీతి కోసం చేస్తారు. అదేవిధంగా భగవంతునికి బాలభోగం సమర్పించి ఆ ప్రసాదాన్ని ఉదయపూర్వమే తినడం వలన పుణ్యమే కాక కడుపులోని ఆమ్ల రసాలకు విరుగుడుగా పనిచేస్తుంది. స్వస్తి, జయ శ్రీరామ్.